చిరు వ్యాపారస్తుల జీవనోపాధి కోల్పోయే విధంగా చేయవద్దని నగర కమిషనర్ ని గుంటూరు తూర్పు నియోజకవర్గ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జి నూరి ఫాతిమా కోరారు. గుంటూరు నగరంలోని ఫ్రూట్ మార్కెట్, లాలాపేట మరియు పట్నం బజార్ రోడ్లని పరిశీలించారు. స్వయంగా చిరు వ్యాపారస్తుల్ని కలిసి వారి సమస్యల్ని అడిగి తెలుసుకున్నారు. గుంటూరు నగరం అభివృద్ధికి మాజీ ఎమ్మెల్యే ముస్తఫా కుటుంబం కూడా మద్దతు తెలుపుతుందని తెలియజేశారు. గుంటూరు నగరంలో ఎక్కువగా రద్దీగా ఉండే ప్రాంతాలు ఓల్డ్ క్లబ్ రోడ్డు మరియు పట్నం బజార్ రోడ్లని, అలాంటి ప్రాంతాల్లో ఎక్కువగా చిరు వ్యాపారులు జీవనం సాగిస్తూ ఉంటారని తెలియజేశారు. రోజువారీ కూలీగా వ్యాపారం చేసుకుంటూ వచ్చిన ఆదాయం మీదనే తమ కుటుంబాలు పోషించుకుంటూ ఉంటారని తెలిపారు. అలాంటి వారి తోపుడు బండ్లని తీసివేయమంటే ఎక్కడికి పోతారు? వారి జీవనం గడపడం చాలా కష్టం. చిరు వ్యాపారస్తుల మనుగడకి ఆలోచన చేయాలని కోరారు. గత పది సంవత్సరాలుగా మాజీ ఎమ్మెల్యే ముస్తఫా చిరు వ్యాపారస్తులకి అండగా నిలిచారని తెలిపారు. పదే పదే జీఎంసీ అధికారులు మరియు పోలీసు వారు చిరు వ్యాపారుల్ని ఇబ్బందులకి గురి చేయడం సరైంది కాదని తెలియజేశారు. అధైర్యపడవద్దని, చిరు వ్యాపారస్తులకి ముస్తఫా కుటుంబం అండగా ఉంటుందని భరోసా ఇచ్చారు.
అలాగే పట్నం బజార్లో ఉన్న కొంతమంది షాపులు వాళ్ళు ఇబ్బంది పడుతున్నారు. ఎందుకంటే నేను కమిషనర్ గారు చేసిన పనికి వ్యతిరేకమైతే కాదు. ఎందుకంటే గుంటూరు డెవలప్మెంట్ కావాలని చెప్పి నాన్నగారు పది సంవత్సరాలు ఉన్నారు, ఎవరికి ఇబ్బంది కాకుండానే డెవలప్మెంట్ చేసుకుంటా వచ్చాము.
పైకి పెట్టు.
ఇప్పుడు ఇక్కడ చూసుకుంటే రెండు చోట్ల కూడా గుంటూరులో ఎక్కువగా రద్దీ ఉండే ఏరియా ఒక hospital road, old club road కూడా, ఇంకోటేమో పట్నం బజారు. ఈ రెండు చోట్ల ఒకేసారి పగలగొట్టడం అనేది చాలా బాధాకరం. ఎందుకంటే మీరు చూసుకుంటే అక్కడేమో ప్రజలు అక్కడ ఇబ్బంది పడుతున్నారు, హాస్పిటల్కి వచ్చిన పేషెంట్స్ వాళ్ళందరూ ఇబ్బంది పడుతున్నారు. ఇక్కడ రోజు సరుకుల కోసం లేకపోతే హోల్సేల్ మార్కెట్ కాబట్టి ఇక్కడికి వచ్చిన వ్యాపారస్తులు కానీ లేకపోతే ఇక్కడికి వచ్చిన ప్రజలు కానీ ఇబ్బంది పడతా ఉన్నారు.
మనోడిది.
ఎక్కడికక్కడ కంప్లీట్ చేసేసిన తర్వాత వేరే ఏరియాస్లో కాన్సన్ట్రేట్ చేస్తే బాగుంటుంది. అలాగే మేము చిరు వ్యాపారులని ఎందుకంటున్నామనంటే రోజు వారు కూలీ నాలు నాలి చేసుకునే బతికే వాళ్ళు, ఎందుకంటే వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడాలని చెప్పి వాళ్ళు ఆకాంక్షించి ఎంతో కొంత పెట్టుబడి బయట నుంచి తీసుకొని వచ్చి వాళ్ళు జీవన ఆధారం కొనసాగించుకుంటున్నారు. అలాంటి వాళ్ళని మీరు ఏ విధంగా ఇంటిమేషన్ ఇవ్వకుండా డ్రైన్స్ క్లియరెన్స్ చేయడానికి వాళ్ళందరినీ అడ్డు తొలగమని చెప్పటం చాలా ఇదిగా ఉంది. మేము ఒకటే కోరుకుంటున్నాము, మీరు చేస్తే చేశారు, కానీ వాళ్ళ జీవన ఆధారణ వాళ్ళ పొట్టకూటి మాత్రం కొట్టకండి. ఎందుకనంటే వాళ్ళు బతికేది, ఎందుకంటే మనం అంతా నెల జీతం కానీ లేకపోతే సంపాదన కానీ ప్రతి ఒక్కటి ఉంటుంది. కానీ స్ట్రీట్ వెండర్స్కి మాత్రం డైలీ వాళ్ళు మరి ఈ రోజు మూడు వందలు సంపాదిస్తే ఆ మూడు వందలతోనే బతకాలి. మళ్ళీ ఒకవేళ వెయ్యి వంద రూపాయలు సంపాదిస్తే ఆ వెయ్యి వంద రూపాయలతో బతకాలి. వాళ్ళ ఆధారణ ఎలా ఉంటుంది అని అంటే అక్కడ పరిస్థితి బట్టి ఆదివారమా లేకపోతే హాలిడే ఉంటే హాలిడే దాన్ని బట్టే ఉంటుంది. కాబట్టి వాళ్ళకి ఎక్కడ ఉన్నాయో వాళ్ళకి అక్కడే అలొకేట్ చేసి అక్కడ ఐరన్ ఉన్న షాప్ వాళ్ళకి అక్కడ షిల్ట్ తీయడానికి పాసిబిలిటీగా స్ట్రైర్స్ స్టేర్స్ కాకుండా లేకపోతే మెట్లు కాకుండా లేకపోతే ఐరన్తో పెట్టవల్ పెట్టవలసింది కోరుకుంటూ, అలాగే స్ట్రీట్ వెండర్స్ని కూడా అక్కడే వాళ్ళ బండ్లను అక్కడే పెట్టుకొని జీవన కొనసాగించే విధంగా మండే గ్రీవెన్స్లో కమిషనర్ గారి గ్రీవెన్స్లో ఖచ్చితంగా దీన్ని తీసుకెళ్లి కమిషనర్ గారికి ఒక రిప్రజెంటేషన్ అయితే ఇస్తాము మా కార్పొరేటర్స్ మేమందరం కలిసి. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నప్పుడు స్ట్రీట్ వెండర్స్కి పదివేల రూపాయలు జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చారు, ఇచ్చి వాళ్ళకి ఒక జీవన ఆధారం కోసం ఒక భరోసా ఇచ్చారు. అదేవిధంగా ఈ గవర్నమెంట్ కూడా ఇవ్వాల్సిందిగా కోరుకుంటున్నాం.